ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పటి నుండి మనమంతా కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ పచ్చగా పది కాలాల పాటు మన ఆర్టీసీ ఉంటుందనుకుని భావించాం. ఉమ్మడి రాష్ట్రంలో మనకు ఇబ్బందులు ఎదురవుతాయి, ఉమ్మడి రాష్ట్రంలో ఆర్టీసీ కార్మికులంతా ఇబ్బంది పడుతున్నారు, సంస్థ కూడా ఇబ్బంది పడుతున్నది, మనం వేరుపడితే బాగుపడుతుంది అనుకున్నాం. కానీ ఆ వేరుపడ్డ తర్వాత మనకు తెలిసింది, ఆ వేరుపడితేనే మనం అంతా వేరైపోయినాము. అసలు ఆర్టీసీ కార్మికులమా లేకపోతే కట్టు బానిసలుగా పనిచేస్తున్నటువంటి ఒక ప్రైవేటు వ్యక్తులమా అనేది సందేహం కలుగుతా ఉన్నది ఇప్పటి వరకు. ఆ రోజు ఆ ఆ ప్రభుత్వం చేసినటువంటి అణచివేతలు, ఆ ప్రభుత్వం చేసినటువంటి ఆర్టీసీ విధ్వంసం మరి మానుకోవడానికి మనమంతా కలిసికట్టుగా ఆ ప్రభుత్వాన్ని బొందబెట్టి ఈ ఈ యొక్క ప్రభుత్వం ఉంటే మన కార్మిక సమస్యలు, మన ఆర్టీసీ సంస్థ బాగుపడదు, కాబట్టి ఈ ప్రభుత్వాన్ని లేకుండా చేయాలనే ఒక ఏకైక లక్ష్యంతోనే సమ్మె వరకు కూడా యాభై మూడు రోజుల సమ్మె సుదీర్ఘంగా చేసినప్పటికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం రాక్షసంగా వ్యవహరించి ఆ రోజు ఉక్కుపాదంతో ఆ సమ్మెను అణచివేసినప్పటికీ మరి మనమంతా ముక్కవంటి ధైర్యంతో మన ఉద్యమ పోరాటం, మన పందాన్ని మాత్రం కొనసాగించడం, ఆ స్ఫూర్తి, కార్మిక స్ఫూర్తిని మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నాలుగు మూలలో మనం చాటి చెప్పడం జరిగింది. ఇది వాస్తవం. కాకపోతే సమ్మె సక్సెస్ కాకపోవచ్చు, సమ్మెలో ఫలితాలు రాకపోవచ్చు, కానీ ఏ ఒక్క కార్మికుడు కూడా అన్నిసార్లు మిమ్మల్ని డిస్మిస్ చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఒక్క కార్మికుడు కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి లొంగి ఒక్కరు కూడా డ్యూటీ పోకుండా మొక్కవోని ధైర్యంతో సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఇది మన ఐక్యతకు నిదర్శనం. ఆ ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వం వస్తే మనకు బాగుపడుతుంది అనుకున్నాం. ప్రజాపాలన అని చెప్తున్నారు కదా, ఆర్టీసీలో కూడా ప్రజాపాలన సాగుతుందని చెప్పేసి మనమంతా ఆశించాం, మనమంతా విశ్వసించాం. దానికి మనమంతా కలిసికట్టుగా ఆ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకతతో ఈ ప్రభుత్వం వస్తే మన ఆర్టీసీ సంస్థ మారుతుంది, మన బతుకులు మారుతాయి, వాళ్ళు పెట్టిన ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలకు మనమంతా మరి సంబరపడిపోయి వీళ్ళు వస్తే ఇవన్నీ చేస్తారు కావచ్చు అని ఒక నమ్మకంతోనే మనమంతా కుటుంబాలతో సహా సైతం అందరికీ ఓట్లేపించి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం రావడానికి కీలక పాత్ర పోషించడం జరిగింది మన ఆర్టీసీ కార్మికులు. ఈరోజు గత ప్రభుత్వం చేసినటువంటి విధానాలను మనం కొద్దిగానైనా మర్చిపోకముందే ఈ ప్రభుత్వం ఆర్టీసీ పుట్టినప్పటి నుంచి లేనటువంటి సంస్కరణలు వేగవంతంగా తీసుకొచ్చి ఆ ప్రభుత్వము పదేళ్లలో విధ్వంసం చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనం కొట్లాడి మనం కావాలని తెచ్చుకొని మనకై మనం మనసారా భావించి తెచ్చుకున్నటువంటి ఈ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంతకంటే అంతకంటే హీనంగా ఈరోజు కార్మికుల మీద ఉక్కుపాదం మోపుతూ ఇలా సంస్థను మొత్తమే ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలోనే దీన్ని విధ్వంసం చేసేసి నిర్వీర్యం చేసేసి ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టడానికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. అందులో భాగంగా అందులో భాగంగా ఇలా పేరుకు కాలుష్య నివారణ పేరుతో ఇలా ఎక్కడ మొదలైందంటే అద్దె బస్సులతో మొదలైనటువంటి యొక్క ప్రైవేటీకరణ ఈరోజు జేబీఎం ఈ తర్వాత ఈ ఈ ఎలక్ట్రిక్ బస్సుల రూపేణ కాలుష్య నివారణ పేరు మంచి సున్నితమైనటువంటి సాఫ్ట్ పేరు తీసుకొచ్చి కాలుష్య నివారణ పేరుతో సాకుతో ఈ ప్రభుత్వము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రపన్ని ఈ రోజు ఆర్టీసీలో మొత్తం విధ్వంసం చేసి మొత్తానికి ఆర్టీసీ ఆస్తులు మొత్తం ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు జేబీఎం బస్సులను కూడా అవి మన మనవి కావు, దాంట్లో పనిచేసే వ్యక్తులు మనోళ్ళు కాదు, ఆర్టీసీకి సంబంధం లేదు. ఆ ఆ బస్సులలో పనిచేసే వాళ్ళు ఒక బస్సుకు ఐదుగురు మంది చొప్పున కేవలం ప్రైవేట్ వ్యక్తులే, డ్రైవర్ ప్రైవేట్ వాడే, బస్సు ప్రైవేట్దే, దాంట్లో ప్రైవేట్ దాంట్లో పనిచేసే పూర్తి టెక్నీషియన్స్ మొత్తం సూపర్వైజర్ వాళ్ళ దాకా ప్రైవేట్ వాళ్ళే. కానీ ఈ గవర్నమెంట్లో ఉన్నటువంటి మంత్రులు సిగ్గు లేకుండా ఈ ఆర్టీసీ బస్సుల లెక్క కార్మికులను ఇటు రాష్ట్ర ప్రజలు తెలంగాణ సమాజాన్ని నమ్మించే విధంగా ఫోటోలు దిగుతూ వాటికి ప్రారంభోత్సవాలు చేస్తూ పూలదండలు చేస్తూ రకరకాల వేషాలు వేసుకుంటూ రంగుల ప్రపంచంలో ఇవి ఆర్టీసీ బస్సులు లెక్క చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ సిగ్గు లేకుండా ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని మనం తీవ్రంగా ఎండగట్టాలి. దాని యొక్క దాని యొక్క ఫలితంగా ఈరోజు సుమారు ఐదు వందల బస్సులు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని డిపోలలో, సూర్యాపేట డిపో కావచ్చు, నల్లగొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఏమో నిజామాబాద్ కావచ్చు, ఎస్యూ డిపో కావచ్చు, హైదరాబాద్ టూ డిపో కావచ్చు, ఇలా కొన్ని పేరుకు మాత్రమే ఈ డిపోలు. రేపు రానున్న రోజులలో రెండు వేల బస్సులకు అగ్రిమెంట్ చేసుకుని రావడం జరిగింది. ఆ రెండు వేల బస్సులు వస్తే సుమారుగా ఈ గ్రేటర్ హైదరాబాద్ జోన్ ఉన్నటువంటి డిపోలు అన్ని మొత్తం మటాష్ అయిపోతాయి. ఆ బస్సులు మొత్తం లోపల ఉన్నటువంటి గ్యారేజీలు సైతం, డిపో స్థలాలు మొత్తం వాళ్ళకి అప్పచెప్పడం తప్పుతుంది. వాళ్ళ కోసమే ఈ కుట్రపూరితంగా ఈరోజు మేను మేనేజ్మెంట్ ఎవరికి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా ఒక రహస్య కమిటీ వేసి దానికి ఒక హయ్యర్ కమిటీ ఒక పేరు పెట్టుకొని ఈరోజు గ్యారేజీలను సైతం, ఈరోజు జోనల్ వర్క్షాపులు సైతం మూసివేసి ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టడానికే ఇది కుట్రపూరితంగా జరుగుతున్నది. కాబట్టి ఈ కుట్రను తిప్పికొట్టడానికి కార్మిక వర్గం అంతా ఇప్పటి నుంచే చాలా సీరియస్ పోరాటాలకు మరి ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ఎంప్లాయీస్ మిమ్మల్ని అందరినీ మేము కోరుతా ఉన్నాం. దీనిలో భాగంగానే ఈరోజు మరి ఎప్పుడు లేని విధంగా గత ప్రభుత్వము కొన్ని ప్రింటింగ్ ప్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ మన వరంగల్ ట్యాక్స్ సెక్షన్ కావచ్చు, మిగతా కొన్ని వాటిని మొత్తము ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు వాటిని లీజు కింద ముప్పై మూడు సంవత్సరాల కింద ఆర్మూర్ బస్ స్టాండ్ కావచ్చు, హన్మకొండ డిపోలో ఉన్నటువంటి మన హన్మకొండలో టీఆర్ఎస్ కావచ్చు, ప్రింటింగ్ ప్రెస్ కావచ్చు, వివిధ బస్ స్టాండ్లు కావచ్చు, ఎక్కడెక్కడ చూసినా కూడా ఆ రోజు ఆ ప్రభుత్వ పెద్దలకు ఆ ప్రభుత్వం కట్టబెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా ఈ రోజు కోట్ల రూపాయలకు పండుల పేరు మీద వచ్చేటువంటి వాటికి ఆశపడి ఈ రోజు ఆర్టీసీ ఆస్తుల మీద కన్నులు వేసి దీనికి ఒక కాలుష్య నివారణ అనే ఒక సాకు చూపెట్టి ఈ రోజు ఆర్టీసీని మొత్తం మాయం చేసేటువంటి కుట్ర ఈ ప్రభుత్వం చేస్తూ ఉండే. నేను ఒక్కడే క్వశ్చన్ చేస్తున్నా, రాష్ట్ర రవాణా శాఖ రవాణా శాఖ మంత్రి గారు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, కాలుష్య నివారణ అనేది ఆర్టీసీ బస్సులకైనా? మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో కోటి డెబ్బై లక్షల వాహనాలు ఉన్నాయి. ఈ కోటి డెబ్బై లక్షల వాహనాలకు కాలుష్య నివారణ కోసం మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారో ఫస్ట్ వాటిని తీసుకొని వాటిని మొత్తం లేకుండా చేసిన తర్వాత అప్పుడు ఆర్టీసీ వరకు రావాలని చెప్పేసి ఎంప్లాయీస్గా మేము ఈ ప్రభుత్వాన్ని మీకు క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఈరోజు ఆర్టీసీలో ఉన్నటువంటి బస్సులు కేవలం మన ఆర్టీసీ బస్సులు ఆరు వేల ఐదు వందలు మాత్రమే, మిగతా మొత్తం హైర్ బస్సులు మాత్రమే. ఈ ఆరు వేల ఐదు వందల బస్సులు ఎక్కడ, కోటి డెబ్బై లక్షల వాహనాలు ఎక్కడ? ఈరోజు మన మన ఆర్టీసీ బస్సుల్లో వచ్చేటువంటి కాలుష్యం జీరో పాయింట్ నైన్ శాతం మాత్రమే. జీరో పాయింట్ నైన్ అతి తక్కువ కాలుష్యంతోనే మన బస్సులు రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉన్నవి. మరి ఎక్కడ కాలుష్యం, కాలుష్య రహిత బస్సులు అంటేనే అన్నిటికంటే ఈ ఎలక్ట్రిక్ బస్సుల కంటే ముందే ఆర్టీసీ బస్సులు మన మన మెకానిజం, మన యొక్క మిత్రులు, గ్యారేజీ సోదరులు వాళ్ళ యొక్క వర్క్ నైపుణ్యంతో బస్సులను కాలుష్య రవాణా బస్సులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన కార్మిక సోదరులు, గ్యారేజ్ వర్కర్ సోదరులది. మరి అలాంటి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళను పక్క పెట్టేసి ఇవాళ ఏదో ప్రైవేటు కార్పొరేట్ సంస్థలకు పోయే విధంగా తీసుకురావడం అనేది సరైనది కాదు. ఇది కేవలం ఈ ఆస్తుల మీద కన్ను వేసి ప్రైవేటు కార్పొరేటర్లకు అమ్ముడుపోయే ఈ యొక్క విధానం తీసుకొచ్చి తప్ప వేరే దోషం కాదు. రేపు మాపు జేబీఎంలకు, వారికి హెడ్ ఆఫీసులకు, వాళ్లకు గ్యారేజ్ వర్క్షాప్లకు పనికి రావడానికే ముందు ఆలోచనతోని ఈ వర్క్షాప్లను షిఫ్ట్ చేసేటువంటి చర్య తీసుకుంటున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది మా తాత ముత్తాతల ఆస్తి లెక్క మనం భావించాలి. ఈ రోజు మనం చెప్తున్నాం, ఒక ఊరు ఊరు మొత్తం తరలి ఇంకో ఊరు పోతే ఏ విధంగానైతే ప్రజలు మరి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు గుడిసెలలో కావచ్చు, ఇంకా బిల్డింగ్లలో కావచ్చు, నివాసం ఉంటారు, ఎంత భయభ్రాంతులకు గురై, ఎంత అభద్రతా భావంతో, ఎంత కన్నీరు మన్నుతో వాళ్ళు వెళ్ళిపోతారో, ఇక్కడ ఉన్న వర్క్షాప్ కూడా మన కార్మిక వర్గానికి మొత్తం ఇల్లు లాంటిదే. ఈ ఇల్లులో మనం పెరుగుతున్నాం, పెద్ద అవుతున్నాం, ఇవాళ మన ఫలాలను కింది భవిష్యత్తులకు మనం అందిస్తున్నాం. ఇది మన ఇల్లు లాంటిది. ఈ ఇల్లును ఖాళీ చేసి పోమనే అధికారం ఇంకొకరికి లేదు. ఇది మా ఇల్లు, ఇది మా ఆస్తి, మా కష్టార్జితం. కాబట్టి మా ఆస్తుల మీద ఎవరు చేవేసినా ఆ చెయ్యిలను మలిచి వెనుకకు నెట్టే ప్రయత్నం చేయాలి తప్ప మనం పారిపోద్దని చెప్పేసి మనం గుండె ధైర్యంతో ముందుకు మనం పోవాలని చెప్పేసి ఎంప్లాయీస్ స్టూడెంట్గా మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా పంతొమ్మిదో తారీఖు నాడు ఈ ఆర్టీసీ ఈడీలు కొంతమంది, సిపిఎంతో పాటు కొంతమంది ఫైనాన్స్ వారితో కలిపి ఒక ఐదుగురితో కమిటీ వేసి ఆ ఆ కమిటీలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. వెంటనే ఎంప్లాయీస్ యూనియన్గా అప్రమత్తం కావడం జరిగింది. వెంటనే దీని మీద ఒక డైరెక్ట్ ఇవ్వాలని చెప్పేసి వెంటనే కూననేని సాంబశివరావుకు ఎమ్మెల్యే గారికి ఒక లేఖ రాసినాం, రాష్ట్ర ముఖ్యమంత్రికి రాసినాం, యాజమాన్యానికి ఇచ్చినాం. వెంటనే ఈ ఈ యొక్క చర్యలు మానుకోవాలి, ఈ విధానం రద్దు చేసుకోవాలి, మీరు తీసుకున్నటువంటి కమిటీ తీసుకున్నటువంటి రిపోర్టును క్యాన్సిల్ చేయాలి అని చెప్పేసి మేము వెంటనే అడగడం జరిగింది. అదేవిధంగా జోనల్ వర్క్షాప్లకు అందరికీ కూడా ఎంప్లాయీస్ యూనియన్ తరఫున మీరు వెంటనే డబ్ల్యూఎంలకు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, దీన్ని ఎక్కడికక్కడ కనుక మీరు ఉంచకపోతే మేము ఉద్యమ బాట పడతామని చెప్పేసి హెచ్చరించడానికి కూడా ఒకటో తారీఖు నాడు మరి డబ్ల్యూఎంలకు అందరికీ కూడా మేము ఏది మరి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీరు చూస్తూ ఉన్నారు, ఇలా ఆర్టికల్ రూపాన ఇలా వర్క్షాప్లు మూసివేస్తున్న దాని మీద కూడా వివిధ రూపాలలో, వివిధ పేపర్లలో, పత్రికలలో కూడా దీన్ని ప్రపంచానికి చాటం కోసం ఆర్టికల్స్ కూడా తయారు చేసి అన్ని పేపర్లకు ఇవ్వడం జరిగింది. ఈ రోజు దాని యొక్క దాని యొక్క ఫలితంగా కొంతమంది ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు అధికారులు. లేలే లే లే మాకు అలాంటి ఉద్దేశం లేదు, మేమేం ఏం చేయము అంటే మనలో ఉన్నటువంటి వేడిని తగ్గించడానికి, ఉపశమనం కలిగించడానికి కొంతమంది రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. మేము ఒక్కటే అడుగుతున్నాం, ఎస్ఆర్బిఎస్ను మూసివేస్తానంటే సమ్మె సమయంలో మొన్న జేఏసీ అయినప్పుడు ఏ విధంగానైతే మెరుపు సమ్మెకు దిగుతామని చెప్పేసి ప్రకటన చేసినాము, వెంటనే ఎండి గారు మరి యాజమాన్యం వెంటనే ఒక ప్రకటన రిలీజ్ చేసింది, ఎస్ఆర్బిఎస్ను మేము మూసివేస్తలేము, యథావిధిగా ఉంచుతామని చెప్పేసి తెల్లారే ప్రకటన రావడం జరిగింది. మేము ఇచ్చినటువంటి దాన్ని ఈ రోజు కూడా మేము అదే అడుగుతున్నాం, తెల్లారే రేపు మీరు ఎప్పుడు ఇస్తారో ఇంకా రెండు రోజులు టైం తీసుకుంటారా తీసుకోండి, వర్క్ షాపులను ఎక్కడికక్కడే ఉంచుతాం, ఎక్కడికక్కడే మేము దీన్ని బయటికి పంపం అని విధానపరమైనటువంటి ప్రకటన వచ్చేంత వరకు ఈ ఉద్యమం ఆపొద్దని చెప్పేసి మేము ఎంప్లాయీస్ యూనియన్గా కార్మిక వర్గాలంతా మేము కోరుతాం. అదేవిధంగా ఇలా చీలిపోతే కూలిపోతాం, కూలిపోతే మనం కుమిలిపోతాం. కాబట్టి కొంతమంది చీలికలు తెచ్చే ప్రయత్నం యాజమాన్యం నుంచి కొంతమంది తెచ్చినా ఏదో గోరుముద్దలు పెట్టినట్టు మాయ మాటలు చెప్పి మిమ్మల్ని మత్పరించినా ఎవరు కూడా నమ్మద్దు, ఎక్కడ కూడా లొంగొద్దు. మనకు శాశ్వతంగా ఒక అగ్రిమెంట్ ద్వారా, ఒక పేపర్ ప్రకటన ద్వారా విధానపడినటువంటి ఆ బస్భవన్ వర్గాల నుంచి స్టేట్మెంట్ వచ్చేంత వరకు ఉద్యమాన్ని విశ్రమించలేదు. అదేవిధంగా మీ యొక్క సంతకాల సేకరణ కూడా పూర్తి చేయమని చెప్పాం. దాదాపు పూర్తి అయిందని కూడా మా మూర్తి చెప్పిండు. తర్వాత మన మియాపూర్లో కూడా కొంత పూర్తి కాలేదు. దయచేసి అక్కడ మనోళ్ళు ఉంటే వాళ్ళకు కూడా మన ఎవరైనా ఉంటే అక్కడ గైడ్ చేసి అక్కడ కూడా సంతకాల సేకరణ చేయండి. ఇది ఇక్కడతోని మొదలైంది. ఇది మన దీనికి ఏమంటారు, ఇది మన పుట్టుకతో వచ్చినటువంటి ఆస్తి, మన ఆర్టీసీ మనము సంపాదించుకున్నటువంటి ఆస్తి. ఇది మన గడ్డ, ఇది మన అడ్డ, ఇది నడిబొడ్డున ఉన్నటువంటి, ఇది ఎంతో ఎంతో మందికి జీవనోపాధి కలిగించినటువంటి. ఇలా మన ఇప్పటిదాకా మన అన్న చెప్పిండు, ఇలా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ కూడా ఇప్పటిదాకా మేము మాట్లాడాం, పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల కాడి నుంచి కూడా ఈ వర్క్ షాప్నే జీవితార్థంగా బతుకుతున్నారు. ఇలా మన కార్మికులు ఇలా ఒక్కొక్కరికి ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు సర్వీస్ ఉంది. మరి వీళ్ళ భార్య పిల్లలను పట్టుకొని కరీంనగర్ పోవాలంటే మరి ఎంత అవస్థ అవుతుంది. ఈ రోజు సెంట్రలైజేషన్ పేరుతోనే ఇలా మేక ఉన్న పులిలాగా ఈ రోజు ఈ విధానం తీసుకొస్తున్నారు. దయచేసి ఇది కార్మికులకు గొడ్డలు పెట్టు లాంటిది, ఈ సంస్థ ఉనికికే ప్రమాదకరమైనటువంటిది. ఇవాళ ఆత్మగౌరవం మన మనం తెచ్చుకున్నదే తెలంగాణ. నీళ్లు, నిధులు, నియామకాలు. ఇలా నిధులు నియామకాలతో పాటు మన ఆస్తులు కూడా ముఖ్యమే. మా ఆస్తులు మాకు కావాలి, మా భూములు మాకు కావాలి, మా డబ్బులు మాకు ఇవ్వాలి. కాబట్టి కార్మికులకు రావాల్సినటువంటి పెండింగ్ బకాయిలను చెల్లించకుండా ఇట్లా రకరకాలుగా వర్గాలను డైవర్ట్ చేసి వీళ్ళను వేరే విధంగా భయప్రాంతాలకు గురి చేస్తే ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకు యూనియన్ లెవెల్ సాకుతోనే ఇవాళ యూనియన్లు ఉన్నాయి, మీ వెనక యూనియన్స్ ఉంటాయి, ఈ మీ వెనక అన్ని రకాల కార్మిక వర్గం అంతా మీకు తోడుగా ఉంటుంది. ఇది కేవలం జోనల్ వర్క్షాప్కే సొంతం కాకుండా దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని కూడా తీసుకెళ్ళడానికి కూడా మేము వెనకాడబోమని చెప్పేసి, అవసరం అనుకుంటే బస్ భవన్ ముట్టడే కాదు, అవసరం అనుకుంటే చలో అసెంబ్లీ కూడా పిలిపేయడానికి కూడా వెనకాడికి వేయమని చెప్పి చెప్పి కూడా మీకు హామీ ఇస్తూ మీరంతా ధైర్యంగా ముందుకు రావాలి. ఏదేమైనా సరే ఏదేమైనా సరే మీరు రంగంలోకి దిగే ముందుకే ఆలోచించాలి. రంగంలోకి దిగిన తర్వాత రంగంలోకి దిగిన తర్వాత సమస్య పరిష్కారం అయినాకనే మీరు రంగం నుంచి బయటకు వెళ్ళాలి తప్ప మధ్యన మీరు విశ్రమించొద్దని చెప్పేసి మీకు ఒకటే ఎగ్జామ్ చెప్తున్నా. ఇలా ఆసిఫాబాద్ డిపోలో డిమ్ము డ్యూటీల మీద విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తే వాళ్ళకు నలభై రోజులు అవిశ్రాంతంగా పోరాటం చేశారు. మేము టిమ్ము డ్యూటీలో పోము, కండక్టర్స్ ఇస్తే పోతామని చెప్పేసి నలభై రోజులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎక్కడికైనా ఎక్కడ పోతాం, మేము ఏదంటే అని చేస్తాం, మేము చేయనే చేయమని చెప్పేసి వాళ్ళు ముందుకేసి నలభై రోజులు సమ్మె చేస్తే ప్రభుత్వం వాళ్ళ యాజమాన్యం దిగొచ్చి వెంటనే వాళ్ళకు అన్ని విధాలుగా పరిష్కారం చేసింది. అదే ఉద్యమ స్ఫూర్తిని మీరు కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, ఎప్పుడైనా మీకు అన్ని రకాలుగా ఎంప్లాయీస్ యూనియన్గా మేము అండదండలు ఇచ్చి మీకు అన్ని విధాలుగా మీకు తోడుగా నీడుగా ఉంటామని చెప్పి హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జోనల్ వర్క్షాప్ జేఏసీ కార్మిక వర్గానికి అందరికీ పేరు పేరున ఉద్యమాలను తెలియజేస్తూ ముగిస్తాం.